Hi friends, నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు sorakaya పెరుగు Pachadi recipe తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. sorakaya పెరుగు Pachadi తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను సొరకాయ అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పైన అనేది చెక్కు తీసేసుకొని అన్నీ కూడా 1 కప్ ఉంటాయి. ఈ సొరకాయ ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుందాం. ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోకండి. Half table spoon salt add చేస్తున్నాను. కూడా దీని మీద మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ లో సొరకాయ నీట్గా ఉడికించుకోవాలండి. బాగా ఎక్కువగా ఉడికించుకోవద్దు. ఎప్పుడైనా కూడా కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా చేసుకొని మూత ఓపెన్ చేద్దాం. ఇప్పుడు సొరకాయ బాగా కలర్ చేంజ్ అయిపోయింది, బాగా ఉడికిపోయినాయండి. సొరకాయ ముక్కలు ఒక కప్ అయింది అనుకోండి, 2 కప్పులు మనం పెరుగు తీసుకోవాలి. పెరుగు అనేది బాగా పుల్లగా ఉండకూడదు, బాగా ఫ్రెష్గా ఉండకూడదు, అలాంటివి తీసుకోవాలి. మనకి నిన్నటి పెరుగు మిగిలిపోతూ ఉంటుంది కదండి, ఆ పెరుగు అయితే చాలా అలాంటి పెరుగు ఇది నిన్నటి పెరుగు. ఇలా తీసుకున్న పెరుగుని మొత్తం కూడా మనం గడ్డలేమి లేకుండా ఇలా సాఫ్ట్గా ఈ విధంగా ప్రెస్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఉపవాసాలు ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీంట్లో ఆనియన్స్ కానీ వెల్లుల్లిపాయ కానీ ఏమి చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇలా సాఫ్ట్గా అయిన పెరుగు అంతా కూడా నేను ఇక్కడ 1 కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాము, దీంట్లో ఒక సాల్ట్ యాడ్ చేస్తున్నాను. పావు టేబుల్ స్పూన్ పసుపు. ఉడక పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ కూడా వాటర్ ఏమీ లేకుండా దీంట్లో కలిపేస్తున్నాను. ఈ పెరుగులో కలిపేసుకోవాలి. ఇలాగా ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కూడా ఫస్ట్ అనేది ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేస్తున్నాను. వేగటానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ముందుగా శనగపప్పు వేయించేసుకుందాం. శనగపప్పు ఈ విధంగా వేగుతూ ఉండగానే పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేస్తున్నాను. వీటితో పాటు 2 ఎండుమిర్చి, ఒక్క పచ్చిమిర్చి ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు. స్టవ్ బంద్ చేసేసుకుందాము. అలాగే కొద్దిగా కొత్తిమీర. నేను స్టవ్ బంద్ చేసేసి ఈ 2 యాడ్ చేశానండి. ఇవి తొందరగా ఇదంతా కూడా తాలింపులో యాడ్ చేసేసుకుందాం. ఈ తాలింపులో యాడ్ చేసిన వెంటనే కూడా మూత పెట్టేసుకుందాం. ఒక్కసారి మూత పెట్టి మనం వేడి మీద అనేది ఎక్కువసేపు ఉంచకూడదండి. పెరుగు అనేది విరిగిపోయినట్టు ఉంటుంది, అనేది ఇరగలేదు, చక్కగా టేస్ట్ వస్తుంది. అలా తాలింపులో వేసుకొని పెరుగు ఇలా కలుపుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అండి. sorakaya పెరుగు Pachadi రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. ఎన్నో రకాలైన వంటకాల కోసం T Anu's Kitchen subscribe చేసుకోండి. అలాగే ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share, like and comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.